మందు ఏం పని చేయాలా?
ఓపిరి కాడ అప్లై కీతి
గుడ్ మార్నింగ్, నా పేరు గంగరాజం, మాది ఇక్కడ కడమ విలేజ్. ఇది వేస్టేజ్ ఆక్వాజల్ ప్రోడక్ట్. ఇది మనం
ఇటు చూపించండి, అది ప్యాకెట్ చూపించండి.
వేలా
వేస్టేజ్ ఆక్వాజల్ ప్రోడక్ట్.
ఉమ్.
ఇది ఏం చేస్తా అంటే భూమిలో వాటర్ ఎక్కువైనా తక్కువైనా ఆ వాటర్ని తీసుకొని మొక్కకు
వేలునా ఈ వేల మాత్రం డీలర్ కి మీన్వి
ఎలాంటి ఇబ్బంది లేకుండా మొక్క చనిపోకుండా మనకు ఇది సహ- సహకరిస్తుంది. ఇది ఏం చేస్తా అంటే చూడండి, చిటికెడు ఒక స్పూను ఆక్వాజల్ తీసుకున్నాము, దీనిలో దాదాపుగా గ్లాస్ వాటర్ పోసినాము.
డీలర్ కి మరి బీస్తా బస్ ఓ
అది ఏం చేస్తుంది అంటే వాటరు
బస్సులో మాంతా అది బాబా
మొత్తం తీసుకుంటుంది. మొక్కకు వాటర్ ఎక్కువైతే ఏం చేస్తుంది, తీసుకుంటుంది. మళ్ళీ ఇది ఎండ కొట్టినప్పుడు ఏం చేస్తారు, ఇదే వాటర్ కరిగి మొక్క వేరుకు అందిస్తుంది.
డీలర్ కి మీన్
మళ్ళీ మనం వేసిన వాడిన పోషక మన ఎరువులు ఉంటాయి కదా, యూరియా, బిస్బిస్, ఇంకా మీరు మిగతా పొటాష్ అవి వాడతారు కదా, ఆ మందులు కూడా వాటర్ ఎక్కువ పడ్డప్పుడు కొట్టుకుపోకుండా అక్కడనే ఆపట్టుకుని ఉంటుంది మా మందులు. మళ్ళీ మన సారం అంతా మన నేల ఉంటుంది, పేడ అట్లాంటివి పోసినవి ఉంటాయి కదా, అప్పుడు వాటర్ ఎక్కువైనప్పుడు ఏంటంటే అక్కడ ఎత్తున్న ప్రాంతం నుంచి లోతట్టు ప్రాంతాలకు అంతా పోషకాలను కొట్టుకుపోతుంది. అలా కొట్టుకుపోకుండా అక్కడనే ఆపట్టి మొక్కకు పోషకాలు అందిస్తుంది. దీని ద్వారా రైతులకు దిగుబడి తగ్గది, దిగుబడి దిగుబడి పెరుగుతుంది, మంచి లాభాలు తీసుకోవచ్చు.
समझा पानी
ఇటు చూపించండి ఒకసారి దీనికి, ఇటు చూపించండి.
ఇది అందరు రైతులు దీని గురించి తెలుసుకొని వాడితే అందరికి లాభం జరుగుతుంది.
అంటే మళ్ళీ ఇప్పుడు రైతు, ఇప్పుడు మీరు ఇచ్చేటువంటి మందు
వెస్టేజ్ ఆక్వాజెల్
झाड़े गाने बोल के
రైతుకి ఏమన్నా డిస్కౌంట్, సైడ్ ఎఫెక్ట్ కానీ అట్లాంటివి ఏమైనా ప్రాబ్లం?
సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ ఏమిటి? ఆర్గానిక్ ప్రోడక్ట్ బేస్, దీంతో ఎలాంటి ఉండవు, దీంతో వానపాలు కూడా ఏం జావాయి, ఇవి పెరుగుతాయి.
झाड़े मारू
దీని డిస్కౌంట్ వాళ్ళకు టెన్ నుంచి twenty percent M R P discount వస్తుంది. దీంతో రైతులకు దీనికి సంబంధించిన బెనిఫిట్ కూడా పనికి వస్తుంది. పత్తికి, పసుపుకు, వరికి కూడా వాడుకోవచ్చు. ఎండాకాలం వరి వేస్తారు, నీళ్ళు సరిపోవు. అట్లాంటప్పుడు ఏం చేస్తారు, ఉన్న నీటిని అయితే సద్వినియోగం చేసుకొని ఆపట్టుకుంటుంది, ఎక్కువ తీసుకోదు. ఒక రెండు ఎకరాలకు వారే నీళ్ళు ఉంటే నాలుగు ఎకరాలు వారించుకోవచ్చు.
కిలో ప్యాకెట్ యాభై వేల లీటర్ల నీళ్ళని ఆపుతుంది ఆ కేజీ ప్యాకెట్.
ఇది అదంతా స్పూన్, ఒక స్పూన్ పోసినాము, ఎంత అద్భుతంగా రిజల్ట్ ఉందో చూడండి మీరే. ఇది బాగా ఎండ కొట్టినప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ నీళ్ళు అవుతాయి, మళ్ళీ నీళ్ళు అయి మొక్క
అది ఎంత వేసినాం అది అది ఎంత వేసినాం అది అది ఎంత వేసినాం దానిలో?
ఇది ఒక ప్యాకెట్ మనం ఎకరానికి వాడుకోవచ్చు. దీని విలువ పద్దెనిమిది వందలు ఉంటుంది, ఎకరానికి వాడుకోవచ్చు. ఇసుకలో కానీ మనం వాడే యూరియాలో కానీ కలుపుకొని చల్లుకుంటే సరిపోతుంది. బీస్ బీస్ చల్లుకుంటే.